నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఫస్ట్ నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఆ వీడియో చూసినాక మాట్లాడుకుందాం. ఇది స్క్రీన్ మీద ప్లే చేయొచ్చు, బట్ కాపీ రైట్ వస్తుంది. ఇలా కొట్టే సంఘటనలు ఉన్నాయి కాబట్టి అందుకని నార్మల్గా చూపిస్తున్నా. వీళ్ళ దాష్టికం తెలియాలని. వీడి పేరు మహమ్మద్ షంసుద్దిన్. ఇలాంటి వాడిని ఏం చేయాలా? ఇలాంటి వాళ్ళు దేశానికి ఎంత ముప్పు తెలుసా? దరిద్రులు. ఇలాంటి వాళ్ళు మస్తు మంది ఉన్నారు. చూసారు కదా, వీడి పేరు, కొట్టినోడి పేరు మహమ్మద్ షంసుద్దిన్. పాపం అక్కడ దెబ్బలు తిన్న ఆయన ఏ తప్పు చేయలేదు, లేకపోతే ఎవరిని మోసం చేయలేదు. ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి. అక్కడ విద్యుత్ బిల్లు కట్టట్లేదు, సో ఆ విద్యుత్ బిల్లు వసూలు చేయడానికి వచ్చిండు ఆ ఉద్యోగి, అంతే. నన్ను విద్యుత్ బిల్లు ఆడతావా అని మొహమ్మద్ షంసుద్దిన్ పాపం ఆయన కర్ర తీసుకొని దారుణంగా కొట్టిండు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ చెప్పనా, విద్యుత్ బిల్లు కట్టకపోవడమే కాదు, అక్రమంగా విద్యుత్ని వాడుకుంటున్నాడు. చాలా కాలంగా బిల్లులు చెల్లించట్లేదు. ప్రశ్నిస్తే టాటా పవర్ ఉద్యోగిని అలా కర్ర తీసుకొని చితక బాదాడు. నన్నే బిల్లు అడుగుతావా అంటూ దొడ్డు కర్రతో టాటా పవర్ ఉద్యోగిని దారుణంగా చావగొట్టాడు మహమ్మద్ షంసుద్దిన్. దాడిలో విరిగాయి విద్యుత్ ఉద్యోగి చెయ్యి. ఒడిశాలోని ముకుందాదాస్పూర్లో ఈ ఘటన జరిగింది. వనరులపై ముస్లింలకే మొదటి హక్కు ఉండాలి అన్న ఒకప్పటి కాంగ్రెస్ ప్రధాని మన్మోహన్ సింగ్ మాటలను ఇప్పుడు నెటిజన్లు గుర్తు చేస్తున్నారు. ఎవడా అని చెప్పినాడు? నిజంగా ఇలాంటి మాటలు చెప్పే ఈరోజు వాళ్ళకు మైనారిటీలు అనున్న మెజారిటీగా ఫలాలను అనుభవించుకుంటూ మెజారిటీగా ఉన్న హిందువులపై జులుం చేస్తారు. ఇలాంటి మహమ్మద్ షంసుద్దిన్ లాంటి దరిద్రులు ఇంకా చాలామంది ఉన్నారు. మన ఓల్డ్ సిటీలో కూడా కొంతమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళతో తస్మత్ జాగ్రత్త. పోయేటప్పుడు ఆడు కర్ర తీసుకొని కొడితే ఎమ్మటే కాల్ చేసే విధంగా ఇలాంటి ఏరియాలకు పోయేటప్పుడు పిస్తోల్ది పర్మిషన్ ఇస్తారు కదా, అది పట్టుకొని పోండి. నా కొడుకులకు ఒక్కసారి కాలు మీద కొట్టినరంటే ఇంకొకటి ఇలాంటివి చేయడు. సిగ్గు అనిపిస్తలే? దొంగతనంగా బతుకుడు కాకుండా, దొంగంగా ప్రభుత్వ సొమ్ము తినటమే కాకుండా, అంతేలే ఉచితం ఉచితము లేకపోతే ఇంకోటి ఇంకోటి అనిస్తుంటే తిని ఒళ్ళు బలిసి ఇలాంటివి చేయకపోతే ఏం చేస్తారు? అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మన కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.